జగిత్యాల పొలాస పరిశోధన స్థానంలో విత్తన మేళ భారీగా తరలి వచ్చిన అన్నదాతలు ఒకే బస్తా ఇస్తారా అంటూ అన్నదాతల ఆవేదన. వర్షాకాలం సమీపిస్తుండటంతో రైతులు విత్తనాల సేకరణలో నిమగ్నమవుతున్నారు. జగిత్యాల జిల్లా జయశంకర్ యూనివర్సిటీ పొలాస ప్రాంతీయ పరిశోధన స్థానంలో శాస్త్రవేత్తలు రూపొందించిన విత్తనాలను రైతులకు అందించేందుకు విత్తన మేళాను నిర్వహించారు. సమాచారం తెలుసుకున్న అన్నదాతలు కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల, నిజామాబాద్ తదితర జిల్లాల నుంచి భారీగా తరలివచ్చి క్యూ కట్టారు. ఫౌండేషన్ బ్రీడ్ కావడంతో విత్తనాలు నాణ్యతగా ఉంటుందనే ఆశతో భారీ సంఖ్యలో రైతులు తరలివచ్చారు. అయితే ఒక రైతుకు ఒక బస్తా మాత్రమే ఇవ్వటంతో గంపెడు ఆశతో వచ్చిన రైతులకు నిరాశతో వెనుతిరుగుతున్నారు. ఒక బస్తా ఇస్తే ఒక ఎకరానికి మాత్రమే వస్తుందని, కనీసం రెండు బస్తాలైనా ఇవ్వాలని అన్నదాతలు కోరుతున్నారు. అయితే విత్తనాలు కొద్ది మొత్తంలో ఉండటం, ఎక్కువ రైతులు విత్తనాల కోసం రావడంతో ఒక బస్తా మాత్రమే ఇస్తున్నామని, ఇదే విత్తనాలు 3-4 పంటలు కూడా విత్తన తయారు చేసుకొని వాడుకోవచ్చని పరిశోధన స్థానం ఏడీఆర్ డాక్టర్ శ్రీనివాస్ ఈ సందర్భంగా తెలిపారు.
రావడం జరిగింది. మరి బయట కంపెనీల నుంచి చూస్తే అంతా తప్ప తాలు అలానే బ్యాగులో నింపి మాకు ఇవ్వడం జరుగుతుంది. మరి అటువంటి నష్టం జరగకుండా ఇక్కడ ఈ స్థానంలో మంచి నాణ్యమైన విత్తనం అందుతుందనే ఉద్దేశంతో రైతులంతా ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. మరి ఇక్కడ ఏర్పాట్ల విషయంలో ఎక్కువ కౌంటర్లు పెడితే మాకు ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండకపోతుండే. మరి ఆ దిశగా ఇక్కడ అధికారులు చూస్తే బాగుంటుంది. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పి కోరుతున్నాం.
డాక్టర్ జి శ్రీనివాస్, సహ పరిశోధనా సంచాలకులు, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానము, జగిత్యాల. ఈరోజు మనకు మే 24 మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో విత్తన మేళా ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రాంతంలో వరి ప్రధానమైన పంట కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో దొడ్డు రకాలు JGL 24423 అనే రకము, అదేవిధంగా సన్న రకాలలో మనకు JGL 27356 అనే రకాన్ని రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఈ రెండు రకాలు రైతులు ఈ వానాకాలంలో సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. రెండు కూడా మంచి దిగుబడిని ఇచ్చేటువంటి రకాలు, సన్నగింజ రకం మరియు దొడ్డగింజ రకాలు, రెండు రకాలు కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. రైతులు ఈరోజు ఎక్కువ మొత్తంలో కూడా హాజరు కావడం జరిగింది. ప్రతి రైతు కూడా మనం ఒక ఎకరానికన్నా సరిపడే సీడ్ ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానికి రైతులందరినీ కూడా వాళ్ళు సహకారాన్ని అందించడమని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా రైతులు దూర ప్రాంతం నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా మధ్యాహ్నం ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం భోజన వసతిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రైతు బయట ఏంటంటే మనకు ప్రైవేట్లో కూడా రైతులకు విత్తనాలు దొరుకుతూ ఉన్నాయి. కానీ మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో శాస్త్రవేత్తల సమక్షంలో దాన్ని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ నాణ్యత కూడా బాగా ఉంటుంది. రైతులు దాని నాణ్యతతో పాటుగా ఈ రకాన్ని 2-3 సీజన్లు కూడా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. సో నాణ్యత బాగుంటుంది కాబట్టి ఈ విత్తనానికి మళ్ళీ రైతులు వచ్చే సంవత్సరం కూడా రావాల్సిన అవసరం లేదు. సో దీన్ని తీసుకెళ్ళిన రైతులు మళ్ళీ 2-3 సీజన్లు కూడా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ధన్యవాదాలు.